హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు ఏడు వేల తొంభై నాలుగు పోస్టులకి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. పెరిగిన పోస్టులతో ఫలితాలు అయితే రెండు రోజుల్లో రాబోతున్నాయి కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి, పూర్తి సమాచారం తెలియజేస్తాను. యాక్చువల్గా తెలంగాణలో ఏడు వేల తొంభై నాలుగు నర్సు పోస్టుల భర్తీ ఆగస్టులోనే మనకి పూర్తయిన పరీక్ష. అదేవిధంగా ఫైనల్ మెరిట్ లిస్టు సైతం రెడీ. రేపు నేడు రేపు అసోసియేషన్ సంబంధించి అఫీ అఫీషియల్ ప్రకటన రాబోతుంది. ఎల్బీ స్టేడియం నియామక పత్రాలు పంపిణీకి ప్రభుత్వం ఆలోచన, కొత్త సర్కారులో ఫస్ట్ రిక్రూట్మెంట్ అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ గమనించుకున్నట్లయితే ఏడు వేల స్టాఫ్ నర్సు పోస్టుల భర్తీకి కసరత్తు చేస్తుంది. గత ఆగస్టులో Medical Health Services Recruitment Board final merit లిస్ట్ని అయితే తయారు చేసింది. రేపు మాపు వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పైన ఐదు వేల రెండు వందల నాలుగు స్టాఫ్ పోస్ట్ భర్తీలకి నోటిఫికేషన్ ఇచ్చింది. అయితే ఆగస్టు రెండున పరీక్ష నిర్వహించారు. దానికి నాలుగు లక్షల మంది అప్లై చేయగా ముప్పై ఎనిమిది వేల మంది ఎగ్జామ్కి, నలభై వేల మంది అప్లై చేయగా ముప్పై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై మూడు మంది ఎగ్జామ్కి హాజరయ్యారు. తర్వాత మళ్ళీ ఏం చేశారంటే దానికి అనుబంధంగా మరొక పద్దెనిమిది వందల ఎనభై పోస్టులను కలిపారు. దీంతో పోస్టుల సంఖ్య ఏడు వేల తొంభై నాలుగు పెరిగింది. ఇప్పుడు ఇవన్నీ భర్తీ చేయనున్నారు. వీటిలో డిఎంఓ పరిధిలో ఐదు వేల ఆరు వందల యాభై, అదేవిధంగా మనకి టీవీపీలో ఏడు వందల యాభై ఏడు కలిపి ఉండడం జరిగింది. ఏదేమైనా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. గతంలో ఒక నోటిఫికేషన్ వచ్చి ఫలితాలు రావడానికి చాలా టైం తీసుకునేది. బట్ రిజల్ట్ ఈసారి రిజల్ట్స్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఈ వారం రోజులు, ఎందుకంటే ఆల్రెడీ మనకి చైర్మన్ కూడా అన్నిటికీ చైర్మన్స్ కూడా నియామకాలు చేపట్టడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా దాంట్లో ఎటువంటి ఇంగిత సమయం ఆపము అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ప్రస్తుతానికి అయితే రిక్రూట్మెంట్ సంబంధించిన రిజల్ట్స్ రేపు మాపు వచ్చే అవకాశం ఉంది. వచ్చిన తర్వాత మీకు అఫీషియల్గా ఎలా చూసుకోవాలో కూడా ఒక వీడియో అయితే చేస్తాను. లైక్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.